నిన్న ఒక నాయకుడు వైకా పార్టీలో చేరడం జరిగింది ఆ నాయకుడు చేరేటప్పుడు ఓకే ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చేర పోవచ్చు అది వదిలేసి ఆయన నిన్న కొన్ని కామెంట్ చేసేయడం జరిగింది దానిలో నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలు ఉన్నా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎవరు నమ్ము వాళ్ళు వారి బతికే బస్ స్టాండ్ అయితే అని చెప్పి నిన్న మీటింగ్ చెప్పడం జరిగింది అయ్యా నువ్వు నలభై రెండు సంవత్సరాలు లేవు నలభై రెండు సంవత్సరాలలో నువ్వు ఎక్కడైనా కాజీపేట మండలంలో ఒక్క సంవత్సరం ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏమైనా మెజార్టీ పెంచావా నువ్వు ఎక్కడైనా కూడా ఒక ఎంపీటీసీ కానీ ఒక ఎంపీపీ కానీ ఒక జెపీటీసీ పోటీ చేసినావా నువ్వు ఎక్కడ చెయ్య చేయకునే కూడా పార్టీని గుర్తించి ఏమీ ఆ ఊళ్ళో ఓట్లు రాకున్నా కూడా ఆ నియోజకవర్గం ఆ మండలంలో ఎప్పుడు మెజారిటీ రాకున్నా కూడా నీ కోసం పార్టీ మంచి పదవులు ఇచ్చారు ఎమ్మెల్యే పదవి ఇచ్చారు ఎమ్మెల్యేని గుర్తింపు ఇచ్చారు అవన్నీ మర్చిపోయి నలభై మూడు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఎవడే మాట్లాడినా కూడా ఇమ్మీ సెకండ్ లెవెల్ చేసి మాట్లాడేవాడివి ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకుందే అయినా నేను కూడా నీ గురించి చెప్పకూడదు ఆ స్తోమత నీకు లేదు నేను మాట్లాడకూడదు అయినా మా నాయకుడిని మాట్లాడినా కాబట్టి నీకు సభా సభాముఖం తెలియజేస్తున్నా కాబట్టి మాట్లాడేటప్పుడు వెనకల్లా మనకు ఎవరు సాయం చేసినారో అది ఆలోచించుకోవాలా నీ కెపాసిటీ నువ్వు తెలుసుకోవాలా నువ్వు ఎప్పుడైనా కాజీపేట మన మెజార్టీస్ తెచ్చినావా తెలుసుకోవాలా నలభై రెండు సంవత్సరాలు అంటున్నావు నలభై సంవత్సరాలు ఏ ఒక్క సంవత్సరం మెజార్టీ వచ్చిందా రాలే అది కూడా మొన్న రెండు వేల తొమ్మిది వరకు రెండు వేల తొమ్మిది వరకు రఘురామునితో సాహసం చేస్తూ రఘురాముడితోనే ఓట్లని ఎప్పుడు రఘురాముని కూడా ఎప్పుడు కాళీపేట మైనస్ వచ్చేది రెండు వేల పద్మూడులో పద్నాలుగులో నాకు మైనస్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో మైనస్ వచ్చినాయి రెండు వేల పదమూడులో తక్కువ మెజార్టీ ఎందుకు వచ్చినాయి అంటే ఇంకా డిఆర్ రేవేంద్రరావు గారు పరోక్షంగా మేడం గారు ఎన్నో బూత్ పోయి అక్కడ ఓట్లు అడిగి ఆ సహాయ సహాయంతో ఆ రోజు కొన్ని ఓట్లు తగ్గినాయి అంతే కానీ రెండు వేల పది వేల పంతొమ్మిది ఎనిమిది ఓట్లు వచ్చినాయి సుమారు తొమ్మిది వేల ఓట్లు విద్యార్థితో వైకాపు వచ్చింది అవన్నీ గుర్తుపెట్టుకోవాలి నువ్వు ఊరికొరక ఏదో వాయిస్ లేని సమస్యలు మాత్రం కరెక్ట్ కదా తెలియజేసుకుంటున్నా ఇంకా రెండోది చెప్పారు ఒక పక్క డబ్బు అంతా ఒక పక్క అవినీతి అంట అంటే డబ్బు అవినీతిలో డబ్బు పైకి వేసిందంటే అవినీతి కిందికి పడిపోయిందంట అంటే చెప్పడము బాగా నేర్చుకున్నవా నువ్వు అంటే రెండు వేల పదమూడులో నేను రాకముందు ఎవరు ఇన్ఛార్జ్ ఉన్నారు రఘురామునూ ఉన్నారు రఘురాముడు పోయిన తర్వాత ఎవరు తీసుకున్నారు మీకు కెపాసిటీ ఉంది నువ్వు నలభై రెండు సంవత్సరాలు అంటే నువ్వు తీసుకోవచ్చు కదా ఆ రోజు ఎమ్మెల్యేని తీసుకోవచ్చు ఇన్ఛార్జ్ తీసుకోవచ్చు ఎవరు వచ్చేవాళ్ళు కాదు నీకు కెపాసిటీ లేదని చెప్పేసి ఆ రోజు సురేష్ నాయుడు తీసుకొచ్చారు పక్క నియోజకవర్గంలో సురేష్ నాయుడు ఈ మన ఎంపీ ఎలక్షన్ వస్తే ఇక్కడ ఇన్ఛార్జికి ఇచ్చారు ఇచ్చిన తర్వాత సురేష్ నాయుడు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత సురేష్ నా బొద్దు నువ్వు రావాలని చెప్పి నా దగ్గరికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి సమస్య చూసిపోయి ఇన్ఛార్జి సుధాకర్కి ఇస్తే బాగుంటుందని చెప్పి నాకు ఇన్ఛార్జి ఇచ్చారు ఆ రోజు డబ్బు తేం కనపడలేదా ఈరోజు డబ్బు ఆ పక్క అవినీతి కనపడతాను అంట అవన్నీ కరెక్ట్ కాదు ఈరోజు కూడా మీరు తెలియజేసిన ఒకటే మీ గురించి నేను ఎక్కువ మాట్లాడినా కూడా నా స్థాయి తగ్గిపోతుంది కాబట్టి ఇంక నేను ముందు మాట్లాడదలుచుకోగలరు మీరు ఎక్కడ సమా మాట్లాడితే నీకు సమానం చెప్పగలు మా కార్యకర్త ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నా